currency మార్పిడిపై మన yoga guru ram dev baba ఇలా అన్నారు. బ్లాక్ మనీపై ఉక్కుపాదంగా అవినీతిని, టెర్రరిజాన్ని నిర్మూలించడానికి అకస్మాత్తుగా పెద్ద నోట్లను రద్దు చేస్తూ ప్రధాని narendra modi తీసుకున్న ఈ నిర్ణయంపై ఒకవైపు ఘాటైన విమర్శలు వస్తుండగా yoga guru ram dev baba ప్రధాని పక్షాన నిలిచారు. మన వ్యవస్థకు పట్టిన చీడను నిర్మూలిస్తున్న క్రమంలో ప్రజలందరూ కేంద్రానికి సహకరించాలని పిలుపునిచ్చారు. 500 రూపాయలు, 1000 రూపాయల నోట్లను రాత్రికి రాత్రి రద్దు చేస్తున్నట్టు తీసుకున్న నిర్ణయంతో నల్లధనం, అవినీతి, తీవ్రవాదం, నకిలీ నోట్ల వ్యాపారాలకు తీవ్రంగా దెబ్బ కొట్టనుందని తెలిపారు. ఇవన్నీ ప్రస్తుతం దేశ ఆర్థిక వ్యవస్థ ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లని వ్యాఖ్యానించారు. మేదాంతా మెడిసిటీ నిర్వహించిన ఇంటర్నేషనల్ కారోనరీ కాంగ్రెస్లో ఆయన మాట్లాడారు. 100 రూపాయల నోట్లను సేకరించడంలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కొంతమంది ప్రజలు ప్రధాని తీసుకున్న అకస్మాత్తు నిర్ణయంతోనే ఇక్కట్లు ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. ప్రభుత్వాన్ని నిందించడం కంటే సిస్టమ్ క్లీనప్లో ప్రజలు ప్రభుత్వానికి సహకరిస్తే బాగుంటుందని పిలుపునిచ్చారు. యుద్ధ పరిస్థితులు వచ్చినప్పుడు భారత జవాన్లు మన కోసం ఎన్నో కష్టాలు ఎదుర్కొంటుంటారని, వారాల కొద్దీ నిద్రాహారాలు మానేసి పనిచేస్తుంటారని చెప్పారు. ఇప్పుడు మనం చేయలేమా అని ప్రశ్నించారు.
శ్రీనివాస్ హీరోగా వచ్చిన స్పీడున్నోడు సినిమా కూడా హిట్ అవ్వలేదు. సో బెల్లంకొండ సాయి శ్రీనివాస్, బోయపాటి శ్రీను కాంబినేషన్తో ఒక సినిమా స్టార్ట్ అవబోతుందంట.